ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహార వక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము పూర్వభాగము. అయితే ఇలా ఆ రాసక్రీడ చూసేవారి మనసులకు ఉల్లాసాన్ని కలిగించింది. పాల సముద్రంలాగా ఉజ్వలమైన రసాభిరామంగా ఉన్నది. రామరాజ్యంలాగానే రాగపూర్ణమై ఉన్నది. పూర్ణ చంద్రమండలంలాగానే కువలయానికి ఆనందప్రదమై ఉంది. నందనవనం వలె భ్రమరీ విరాజమానమై ఉన్నది. మానధనుని చిత్తంలాగానే ప్రధాన వృత్తి సమర్థమై ఉన్నది. సమర్థుడైన కవి విలసనంలాగానే బహు ప్రబంధాలతో ప్రకాశిస్తోంది. సురలోకంలాగానే వసుదేవ నందనునితో కూడి ఉన్నది. శిష్ట చరిత్రలాగానే ధరణితోనూ గగనంతోనూ సుందరమై ఉన్నది. సుందరీ రత్నంలాగా అంగహారాలతో మనోహరంగా ఉంది. శివుని భార్య యొక్క నిలయం హిమవంతంలాగానే అనేకమైన గమనాలు కలవారితో కుమారస్వామితో కూడి ఉన్నట్లుగా ఉన్నది. సుకుమారుని చరిత్రలాగానే ఉద్దీపిత వంశమై ప్రకాశించే వంశం కలిగి వేణు విలాసంతో ఆ రాసలీల భాసిల్లింది. నడుములు వీగియాడజిరు నవ్వులు నివ్వటిల్లంగహారముల్ సుడివడమే ఖలల్ వదల జుట్టి మెరుంగులు పర్వఘర్మముల్ వడమగురుల్ జలింప శృతి విభూషణముల్ మెరయన్స కృష్ణలై పడతు కలాడుచుం జలగి పాడిరి మేఘ తటిల్లతా ప్రభన్. నడుములు జవజవలాడిపోతూ ఉన్నాయి. చిరునవ్వులు వెలసిల్లుతూ ఉన్నాయి. కంఠహారాలు మెలివడుతున్నాయి. మొలత్రాళ్ళు వదులవుతున్నాయి. చూపుల మెరుపులు వ్యాపిస్తూ ఉన్నాయి. స్వేద బిందువులు కంపిస్తూ ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. తల వెంట్రుకలు చలిస్తూ ఉన్నాయి. చెవుల అలంకారాలు ప్రకాశిస్తూ ఉన్నాయి. ఇలా కృష్ణునితో సహా గోపికలు మేఘము మెరుపుల కాంతితో విలాసంగా చెలరేగి పాటలు పాడారు. అంకరహితేందు వదనలు పంకజలోచనుని గూడి బరగ నటింపం గింకిణులను పురంబుల కంకణముల మ్రోతలసగె గర్ణోత్సవమై. మచ్చలేని చంద్రబింబాల వంటి ముఖాలు కలిగిన గోపికలు కృష్ణునితో కలిసి నటిస్తే కింకిణుల నూపురాల గాజుల ధ్వనుల చెవుల పండుగలుగా విలసిల్లాయి. హరిణి నయనలతోడను హరిరాస క్రీడసేయ నంబర వీధిన్ సురనాథులు భార్యలతో సురిది విమానంబులెక్కి జూచిరిలేసా.
లేడి కనుల గోపికలతోటి హరి రాసక్రీడ సలుపుతూ ఉంటే ఆకాశంలో దేవతాశ్రేష్ఠులు భార్యలతో కలిసి విమానాలెక్కి చూశారు రాజా. కురిసెంబువ్వుల వానలు మొరసెందుందుబులు మింట ముదితలు తారున్ సరసన్ గంధర్వపతుల్ వరుసను హరిబాడిరపుడు వసుధాధీశ. పూలవాన కురిసింది, దుందుబులు ఆకాశాన మ్రోగాయి. స్త్రీలు గంధర్వపతులు సరసన ఉండి వరుసగా కృష్ణుణ్ణి కీర్తించారు రాజా. రామల తోడను రాసము రామానుజుడాడజూచిరాగిల్లి మనోరాముల మీద వియచ్చర రామలు మూర్చిల్లి పడిరి రాజకులేంద్ర. గోపికలతో కృష్ణుడు రాసక్రీడలు ఆడుతూ ఉంటే ఆ దేవతా స్త్రీలు తమ మనోహరుల మీద మూర్చిల్లి పడ్డారు రాజేంద్ర. తారాధిపని భవదనలు దారాది పవంశుగూడి తారు నటింపం దారలతోడ సుధాంశుడు దారును వీక్షింపరేయి తడవుగ జరగెన్. చంద్రముఖులు చంద్రవంశునితో కలిసి నటిస్తూ ఉంటే తారలతో చంద్రుడు తాము చూస్తూ ఉంటే రాత్రి మెల్లగా సాగింది. యమునా కంకణచారియై వనజ పుష్పామోద సంచారియై రమణీ ఘర్మ నివారియై మదవతి రాసశ్రమోత్థారియై ప్రమదా మానస నవ్య భవ్య సుఖ సంపత్కారియై చేరియా కమలాక్షు కుండల రంగగాలి విసరెం కళ్యాణ భావంభునన్. యమునా నదిలోని నీటి తుంపరలు చల్లుతూ తామర పూల పరిమళాలు విరజిమ్ముతూ రమణుల చెమటలు నివారిస్తూ రాసక్రీడల శ్రమ పోగొట్టుతూ ప్రమదల మనస్సులలో నూతన సుఖ సంపదలు కలిగిస్తూ కృష్ణుడు సంతోషించేటట్లుగా చల్లని గాలి వీచింది. అప్పుడు ప్రమదయొకర్తు మాధవుడు పొడవి పంచి ధరించి కేల సంభ్రమమున దంత్రిమీటు చుదిరంబుగ గానము చేసి ఒక్క రాగము దొగనాలపించి సుభగ స్వరజాతులు వేరు వేరకానమరంగబాడెనదన్ రమణుడెవుననరదారువులంకురింపగన్. కృష్ణుడు పాడుతూ ఉంటే ఒక రమణి వీణ మీద విలాసంగా తీగలు మీటింది. కృష్ణుడు మేలు మేలు అని ప్రశంసిస్తూ ఉంటే మ్రోళ్ళు చివరించేటట్లుగా నిలుకుడతో స్వరస్థాయిలతో ఒక రాగం ఆలపించి షడ్జాది స్వరభేదాలు జాతులు కలిసిపోకుండా చక్కగా పాట పాడింది. ఆడుచు బాడుచు నందొక చేడియ మంజీర మంజు సింజితమరం గూడి హరికరము చనుగవపై దాయగ దిగిచె జగన భారాలసయై. ఒక చెలి కాలియందులు గళ్ళు గళ్ళుమనేటట్లుగా ఆడుతూ పాడుతూ జగన భారంతో అలసి సొలసి కృష్ణుని చేయి పట్టి లాగి తన యొక్క చనుగవపై నిలుపుకొన్నది. చందనలిప్తంబై అరవిందామోదమున నొప్పు విపుల భుజము గోవిందుడొక తరుణి మూపున బొందించిన నది తెమల్చి పులకించె నృపా. చందనం పూసుకొని పద్మ సౌరభంతో ఉన్న తన చేతిని గోవిందుడు ఒక తరుణి భుజాన ఉంచితే ఆమె చలించి పులకించిపోయింది. చెలువ యొక్కతె చెక్కు జెక్కుతో మోపిన విభుడు తాంబూల చర్వితము బెట్టే నాడుచునొకలేమయలసిన ప్రాణేశుడున్నతదో దోస్తంభమూత చేసే జమరించి ఒక బాల చేరిన గొనఘోర చతురుడు కుచఘర్మ జలమునా వాపే నలకంబులొక ఇంతి కళిక చిత్రకరేఖనంటిన ప్రియుడు బాయంగ దువ్వే బడతి ఒకతే పాట పాడిడస్సిన నధరామృతము నాదుడాదరించే హారమొక్క సతికి నంసావృతంభైన కాంతుడొరము చేర్చి కౌగిలించే. ఒక రమణి తన యొక్క చెక్కిలను కృష్ణునిపై చెక్కిలిపై మోపింది. కృష్ణుడు ఆమెకు తాంబూలమ చెర్వితం పెట్టాడు. ఒక చెలి ఆడుతూ అలిసిపోయి ప్రాణేశుని ఎత్తైన బాహును ఊతగా చేసుకుంది. స్వేదంతో ఒక వనిత దగ్గర చేరితే కొనగోటితో ఆ చతురుడు ఆమె కుచాల మీది ఘర్మజలం తొలగించాడు. ఒక వనితకు నుదుటిపై తిలకాని కంటిన ముంగురులను కృష్ణుడు పైకి దువ్వాడు. ఒక రమణి పాటపాడి అలసిపోతే నాదుడు అధరామృతం ఇచ్చి ఆదరించాడు. ఒకతెకు హారం భుజం మీద చిక్కుబడితే దాన్ని కౌగిలితో చక్కదిద్దాడు. హాసంబుల గరదల విన్యాసంబుల దర్శనముల నాలాపములన్ రాసశ్రాంతలన హరిశేషన్ మన్ననలు కరుణ చేసి నరేంద్ర. చిరునవ్వులతో, కరతల విన్యాసాలతో, చూపులతో, ఆలాపాలతో రాసక్రీడలో అలసి సొలసిన గోపికలను ఆ కృష్ణుడు కరుణతో ఆదరించాడు.
హరితను సంగ సుఖంభున బరవసలై వ్రేతలెల్ల బయ్యదలు నిజాంబరములు నెరుగమి చోద్యమే సురసతులీక్షించి కరగి చొక్కిరి మింటన్. కృష్ణుని యొక్క శారీరక సంగంతో సుఖించి పరవశలైన వ్రేతలు పైటలు కట్టుబట్టలు మరిచిపోయారు అనడం ఏమంత వింత కాదు. పైనుండి దేవకాంతలు చూసి కరిగిపోయి ఆనందించారు. ఇలా భగవంతుడైన కృష్ణుడు ఆత్మారాముడైన గోప స్త్రీలందరికీ అన్ని రూపాలై తన ప్రతిబింబాలతో ఆడుకునే బాలురలాగానే రాసకేళి సలిపాడు. తగగూడి ఆడి మనములనగెజూ చెంబలికి నందనందనుడనుచున్ మగువలు పెద్దరికముతో బొగడిరి తమ పూర్వజన్మ పుణ్యశ్రేణిన్. నందకుమారుడు వారితో కలిసి మెలిసి ఆడుతూ నవ్వుతూ సరసంగా చూస్తూ సల్లాపాలు చేస్తూ ప్రవర్తించాడని మగువలు పెద్దరికంతో తన యొక్క పూర్వపుణ్యాన్ని ప్రశంసించారు. ఇలా కృష్ణుడు రాసలీలను చాలించాడు. వడగళ్లతో ప్రకాశించే మెరుపు తీగలలా చెమట బిందువులతో నిండిన కాంతలతో జలక్రీడలాడడానికి యమునలో దిగాడు. అందులో ముందర గోపకాంతలు ప్రవేశించారు. ఇక్కడ పాదం లోతు, ఇక్కడ మోకాలి లోతు, ఇక్కడ తొడల లోతు, ఇక్కడ నడుము లోతు, ఇక్కడ స్తనాల లోతు అంటూ నీటిలోకి దిగారు. వారి స్తనాలు చక్రవాకాలతో, కళ్ళు చేపలతో, బొడ్డు సుడులతో, తల వెంట్రుకలు నాచుతో సమానంగా ఉండడం వలన వారు తన వంటి వారే అని కౌగిలించడానికి యమునా నది చేతులు సాచిందా అన్నట్లు కెరటాలు వచ్చి చేరాయి. వారు ఉలికి పడ్డారు. అక్కడి బెగ్గురు పక్షులను పట్టడానికి వారు చేతులు చాచారు. హంసల్ని తోలారు. కుచాలకు మేము సాటి వస్తామంటూ నీటిలో తపస్సు చేస్తున్నట్లు ఉన్న చక్రవాక పక్షులను తరిమివేశారు. ఆ గోపికల చేతులతో కదిలిన నీళ్లలో ప్రతిబింబించిన చంద్రుడు కాంతికి నిలయాలైన గోపికల ముఖాలకు ఓడిపోయి సిగ్గుపడి వెలవెల జారి అసూయ వదిలి నీటిలో పడిపోయి వణుకుతున్నట్లుగా ఉన్నాడు. ఆ దృశ్యం చూసి వారు పరవశించిపోయారు. వారు నీటిలో స్నానం చేస్తున్నప్పుడు పైకి వచ్చిన నీటి తుంపురుల వల్ల తుమ్మెదల రెక్కల గాలికి రేగిన పూల పుప్పొడి అణిగిపోయింది. తమ ముఖాలను చూసి పద్మాలనుకొని మూగిన తుమ్మెదల ఝుంకారాలను విని వారు భయపడ్డారు. అరచేతులతో నీటిని కొట్టారు. శ్రీకృష్ణుడు అరచేతులతో కొట్టిన నీటితో వారు తడిసిపోయారు, త్రొక్కిసలాడారు. మాలిన్యం తొలగిన మన్మథ బాణాల వలె తలతలలాడే శరీరాలతోటి నీటిలో మునుగుటకు ఉబలాటపడ్డారు. సరస సల్లాపాలతో త్రుళ్ళుతూ చేతులతో నీరు త్రీసుకుని తొట్టుపడుతూ కృష్ణుని మీద చల్లారు.
ఒకరికంటే ఒకరు ముందుకు వచ్చి కృష్ణుని అడ్డుకొని వినోదించారు. ఆడ ఏనుగులు తొండాలతో విరజిమ్మిన నీటి జల్లులతో మదపటేనుగులాగా కృష్ణుడు గోపికల జలధారలతో తడిసిపోయాడు. గోపకాంతలు కృష్ణుని మీదకు ఎర్ర కలువలు, తెల్ల కలువలు విసిరారు. ఆ పూల పుప్పొడి శరీరానికి అంటుకొని కృష్ణుడు విభూతి దాల్చిన పరమశివునిలాగా భాసించాడు. గోపికలు చిగురు చేతులతో పద్మపురేకులను కృష్ణుని మీదకి విసిరారు. అప్పుడు అతడు 1000 కన్నుల వేలుపు ఇంద్రునిలాగానే ఉన్నాడు. వారు కుంకుమ పూసిన తమ కుచకుంభాలతో కృష్ణుడు కౌగిలిస్తే అతడు బాలభాస్కరుని వలె ప్రకాశించాడు. గోపికల చూపులు కృష్ణుని మీద ప్రసరిస్తే కృష్ణుడు తుమ్మెదల ముసిరిన మంచి గంధపు చెట్టులాగానే అందగించాడు. వారు తమ చిరునవ్వు కాంతులను కృష్ణునిపై వెదజల్లారు. అప్పుడు కృష్ణుడు వెన్నెల వెలుగులు ప్రసరించిన కాటుకు కొండలాగా విలసిల్లాడు. సతులుం దానును వెడలి భూషాగంధ చేలాఢ్యలంకృతుడై కుంభిక శరేణు యోధములతో గ్రీడించు చందంబునన్ లతలందుం తరులందు పుష్పమయ లీలాశయ్యలందున్ సుఖోన్నతుడై కృష్ణుడు గ్రీడలందనిపి నానారీలలామంబులన్. సతులతో కలిసి తాను నీటిలో నుండి పైకి వచ్చాడు. భూషణాలు, గంధము, వస్త్రాలతో అలంకరించుకున్నాడు. మదగజరాజు ఆడు ఏనుగుల గుంపులతో క్రీడించినట్లుగానే లతల పొదరిళ్లల్లో పూలు పరిచిన లీలా శయ్యల మీద సుఖంగా ఆ స్త్రీరత్నాలను క్రీడలతో సంతృప్తిపరిచాడు. ఇలా శరదృతువులో కృష్ణుడు ఇంద్రియ స్ఖలనం లేకుండా గోపికలతో రమించాడు అని చెబితే శుకునితో పరీక్షిత్తు ఇలా అన్నాడు. ధర్మకర్తయు ధర్మభర్తయు ధర్మమూర్తియునైన సత్కర్ముడీశుడు ధర్మశిక్షయు ధర్మరక్షయు జేయగా నర్మిలిన్ ధరమీద బుట్టి పరాంగణా జన సంగమే ధర్మమంచుదలంచి చేసెను ఉదాత్త మానస చెప్పుమా. ఓ ఉదాత్త బుద్ధి, ధర్మకర్త, ధర్మభర్త, ధర్మస్వరూపుడు అయి సత్కర్మలు చేసే పరమేశ్వరుడు ధర్మశిక్ష కోసం, ధర్మరక్ష కోసం భూమి మీద పుట్టి పరాంగణలతో ఇతర స్త్రీలతో సంగమం ఏ ధర్మంగా భావించి చేశాడు చెప్పండి అనగానే శుకమహర్షి ఇలా అన్నాడు. సర్వభక్షుడగ్ని సర్వంబు భక్షించి దోషిగాని పగిది దోషమైనా జేసి దోష పదము జెందరు తేజస్వులగుట చంద్రవాసనావాదులది సర్వభక్షకుడైన అగ్ని సర్వము భక్షించిన దోషి కానట్లు తేజస్వులవడం చేత చంద్రుడు, ఇంద్రుడు మొదలైన వారు దోషం చేసిన దోషపదాన్ని పొందరు. ఈశ్వరుడు గాని వాడు నరేశ్వర దలచి ఎట్లు బ్రతుకు, ఈశ్వరుడు గాని వాడు నరేశ్వర పరకాంత దలచి ఎట్లు బ్రతుకు, గౌరీశ్వరుడు దక్కనన్యుడు విశ్వభయద విషము మృంగి వెలయగలడే. రాజా, ఈశ్వరుడు కానివాడు పరస్త్రీని తలచి ఎలా బ్రతుకగలడు? గౌరీపతి తప్ప ఇతరులు భయంకరమైన విషాగ్ని మిరింగి బ్రతకగలరా? సత్యము ప్రభుల వచనము నిత్యము దద్వచన వీధి నిలుతురు పెద్దల్, సత్యాసత్యముగావున సత్యమనుచు జనరు వారి చరితమున నృప. ఈశ్వరుల వచనం ఒకటే సత్యం ప్రమాణం, కానీ వారి చేష్టితం కాదు. పెద్దలు వారి వచనాన్నే అనుసరిస్తారు, ఆచారాన్ని కాదు. వారి చేష్టకు మాటకు వైరుధ్యం వస్తే అప్పుడు మనం వారి మాటనే అనుసరించాలి, చేష్టను కాదు. ఘనులై యవ్వని పాద పంకజ పరాగ ధ్యాన సంప్రాప్త యోగ నిరూఢత్వము చే మునీంద్రులు మహాకర్మంబులంబాసి బంధ నిరోధంబులు లేక విచ్చల విడిందర్పింతురా దివ్య శోభనుండెట్లుండిన నుండెగాక కలవే బంధంబులుర్వీశ్వరా. ఓ రాజా, ఎవని పాద పద్మ పరాగ ధ్యానంతో ప్రాప్తించిన యోగనురీడితో నిరూఢితో మునీశ్వరులు కర్మబంధాలు విడిచేసి బంధాలు నిరోధాలు లేకుండా విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు. ఆ దివ్య శోభనుడు ఎలా ఉన్నా ఆయనకు ఏ బంధాలు ఉండవు. గోపజనములందు గోపికలందును సకల జంతులందు సంచరించు ఆ మహాత్మునకు బరాంగణలెవ్వరు సర్వమయుడు లీల సలిపెగాక. గోపకులలోను గోపికలలోను జంతువులన్నింటిలోనూ సంచరించే ఆ మహాత్మునకు పరాంగణలు అనేవారు ఎవరు ఉంటారు? సర్వమయుడు, ఆయన స్వపర భేదం లేనివాడు, అది కేవలం లీల మాత్రమే. ఇలా చెప్పి శుకుడు అంటూ ఉన్నాడు. బ్రహ్మముహూర్తంలో కృష్ణుని వీడ్కొల్పి గోపికలు ఇష్టం లేకపోయినా ఇళ్లకు వెళ్ళారు. కృష్ణుని మాయ చేత మోహితులై గోపకులు కూడా వారిని కోపించలేకపోయారు. ఇలా గోపాలుడైన కృష్ణుడు, గోపకాంతలు వీరంతా కూడా గోపాలకృష్ణుండును గోపకాంతల్ ప్రాపించి క్రీడించిన భంగులెల్లన్ రూపించి వర్ణించిన రెండు హృత్సంతాపంబులన్ బాయును తత్ప్రసక్తిన్. ఇలా గోపాలుడైన కృష్ణుడు గోపకాంతలు కలిసి క్రీడించిన విధాలన్నీ వర్ణించిన నరుడు హృదయతాపాలన్నీ విడిచిపెడతాడు. సర్పరూపియగు సుదర్శనుండు అను గంధర్వునకు శాప విమోచనము కలుగుట. ఒక రోజున నందుడు మొదలగు గోపకులందరూ కూడా అంబికావనానికి జాతరకు బండ్లెక్కి వెళ్ళారు. సరస్వతీ నదీ జలాలలో స్నానం చేశారు. ఉమామహేశ్వరులను పూజించారు. వారికి కానుకలు ఇచ్చారు. బ్రాహ్మణులకు గోవులు, బంగారము, వస్త్రాలు, అన్నదానాలు చేశారు. జలం మాత్రమే త్రాగి నియమంగా ఉన్నారు. దైవవశాత్తు ఆకలితో ఒక పెద్ద పాము నిద్రపోయిన నందుని కరిచింది. మృంగుదామని ప్రయత్నించింది. అంతలో నందుడు కృష్ణా కృష్ణా నన్ను విడిపించు అని మొరపెట్టుకుంటే విని గోపకులందరూ మేల్కొని కోపముతో బెద్దగుదెల గొరవుల మొత్తం దాపము నొందియు వదలక బాపపు బెనుబామునందు బట్టెన్ రూపాళ. గోపకులంతా మేల్కొన్నారు. కోపంతో పెద్ద కర్రలతో కొరువులతో పామును కొట్టారు. కానీ ఆ దెబ్బలకు పాము బాధపడినా నందుని అయితే విడవలేదు. అప్పుడు కృష్ణుడు విజృంభించి పామును కాలితో ఒక్క తన్ను తన్నాడు. వెంటనే పాము సర్పరూపం విడిచి విద్యాధరరాజు రూపం దాల్చి శ్రీహరికి మొక్కాడు. అప్పుడు శ్రీహరి అతనితో ఇలా అన్నాడు. మండితమూర్తితో గనక మాలికతో శుభలక్షణుండవై ఉండెడు నీకు గష్టపు మహోరగ దేహమిదేల వచ్చే నెవ్వండవు నామమెయ్యది భవంబునకెద్దిమి శంభు నాకు నుండొండ ఎరుంగ చెప్పుము బుధోత్తమ నీ పని చోద్యమయ్యడిన్. చక్కని రూపముతో బంగారు హారాలతో శుభలక్షణాలున్న నీకు ఈ క్రూరమైన పాము రూపం ఎందుకు వచ్చిందయ్యా? నీవెవరువు? నీ పేరేమిటి? ఈ పాము జన్మ ధరించడానికి కారణం ఏమిటి? నాకు ఒక్కొక్కటి తెలుపు. నీ పని చూస్తే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నాడు. అనగానే వాడు ఇలా అన్నాడు. దేవా, నేను సుదర్శనుడు అనే విద్యాధరుడును. సౌందర్యము, సంపత్తు, గర్వాలతోటి దిక్కులన్నిటా సంచరిస్తూ ఉంటాను. ఒకచోట అంగిరసులైన కురూపులైన మహర్షులను చూసి నవ్వాను. వారు రూపగర్వంతో మమ్ము చూసి నవ్వావు కాబట్టి పెద్ద పాము పడి ఉండు అని శపించారు. ఆ తర్వాత నేను వారిని వేడుకుంటే వారు ఇలా అన్నారు. యదుకులమందు భక్తుల భయంబు యదుకులమందు భక్తుల భయంబు హరించుటకుం జనార్దునుండుదయమునొంది ఈ అడవినొక్క దినంబున రాగలండు. తత్పదమున నీవు తన్నబడి పన్నగ దేహము తోడబాసి నీ మొదలిటి మేనుగాంచెదవు మూడుడ పొమ్మని రాధయానిధుల్. భక్తుల భయం పోగొట్టడానికి జనార్దనుడు యదువంశంలో పుట్టి ఈ అడవిలోకి ఒక రోజును వస్తాడు. అతని పాదంతో నీవు తన్నబడతావు. ఈ పాము శరీరం విడిచి నీ పూర్వ శరీరం పొందుతావు పో అన్నారు ఆ దయానిధులు. నేను చింతించిన విన్న బేరుకొని నన్నిర్మూలమై కృషి పాపనికాయంబు వినష్టమౌనట భవత్పాదంబు నా మీద బెట్టిన తద్బ్రాహ్మణ శాప సంజనిత కౌటిల్యంబు తా నిల్చునే వనజాతే క్షణ నేడు పాసెసు నురగత్వం బెళ్ళనే బోయేదన్. నిన్ను ధ్యానించినా, నిన్ను గూర్చి విన్నా, నీ పేరు చెప్పినా పాపాలన్నీ నిర్మూలమవుతాయి అని అన్నారు. ఇక నీ పాదమే నా మీద పెడితే ఆ బ్రాహ్మణ శాపంతో కలిగిన ఈ పాము జన్మ నిలుస్తుందా? పద్మాక్ష, ఇప్పుడు ఆ పాము రూపం అంతా పోయింది. ఇక నేను వెళ్ళి వస్తాను అని విన్నవించి హరికి ప్రదక్షిణం చేశాడు, మ్రొక్కాడు. సుదర్శనుడు స్వర్గానికి వెళ్ళిపోయాడు. నందుడు పాము నుండి విడివడ్డాడు. ఈ విషయం అంతా విని ఆశ్చర్యపడి గోపకులు దేవతా మహోత్సవం పూర్తి చేశారు. శ్రీకృష్ణుని కీర్తిస్తూ మళ్ళీ మందకు వెళ్ళాడు. శ్రీకృష్ణుడు కుబేరభటుడైన శంఖచూడుండను చూడుడు అనే యక్షుని సంహరించడం. మరి ఒకనాటి రాత్రి బలమాధవులు జ్వల వస్త్రమాలికాధరులును లేపనాభరణధారులు నైచని మల్లికాది పుష్పరస నిమగ్నమత్త మధుపంబుల గీతము వించు దద్వనంతరమున వెన్నెలన్ వ్రజనితంబినులనుండగా బాడిరింపుగన్. మరొకనాటి రాత్రి బలరాముడు కృష్ణుడు కాంతివంతాలైన వస్త్రాలు మాలికలు ధరించారు. చందనాలు పూసుకొని ఆభరణాలు ధరించారు. ధరించి వెళ్ళి మళ్ళే మొదలైన పుష్పరసాల్లో మునిగిపోయిన తుమ్మెదల గీతం వింటూ వనంలో వ్రజస్త్రీలు ఉండగా వెన్నెలలలో చక్కగా పాడారు. ఆ పాట చెవుల సోకిన నేపాటియు దేహలతల నెరుగక దృగ్వాచా పాటవములు చెడిపడిరా పాటల గంధులెల్ల నటవీ వీధిన్. ఆ పాట చెవి సోకగానే ఏమాత్రమూ శరీరాలు తెలియలేదు. చూపులు మాటలు వదిలి ఆ స్త్రీలంతా ఆ అటవీ వీధిలో పరవశించిపోయారు. ఇలా సకల ప్రాణులను కూడా సమ్మోహపరిచే గానం చేస్తూ ఇష్టము వచ్చినట్లు ప్రమత్తుల వలె రామకృష్ణులు క్రీడిస్తే కుబేరభటుడైన శంఖచూడు రామకృష్ణుల రక్షణలోని గోపికలను తన యోగ బలంతో ఉత్తర దిక్కుకు తీసుకొని పోయాడు. ఆ స్త్రీలంతా రామా కృష్ణ అంటూ పులి కంటపడిన ఆవుల వలె మొరపెట్టారు. ఆ మొర విని గ్రద్దనసాల వృక్షములు గైకొని బల్లిదులన్నదమ్ముల ఇద్దరు కాల మృత్యువులవే ఏపునా వేచనియోడకుండుడో ముద్దియలారయంచుదను ముట్టిన జూచి కలంగి గుహ్యకుండుద్ధవడిందగంబరచెనుత్తరమింతులడించి భీతుడై. వెంటనే మద్ది చెట్లు తీసుకొని బలిష్ఠులైన రామకృష్ణులిద్దరూ కూడా కాలమృత్యువుల్లాగానే వేగంగా వెళ్ళారు. భయపడకండి ముగ్ధలారా అంటూ తనను చుట్టుముట్టితే గుహ్యకుడు వెంటనే ఆ స్త్రీలను విడిచి భయంతో ఉత్తర దిక్కుకు పారిపోయాడు. ఇలా గుహ్యకుని నుండి విడివడిన గోపికలను రక్షించుకొని ఉండమని బలరామునితో చెప్పి, ఓరి గుహ్యక పోకు పోకుమని రోషోక్తిన్ బకారాతి వాడే రూపంబున నొందుజొచ్చే నెటభోయం దోడదానేగి దుర్వారోధంచిత ముష్టివాణి తల ద్రవ్వం బట్టి తద్వీరు కోటీర భ్రాజిత రత్నముంగొనియ దండిన్ గోపికల్ చూడగన్. ఓరి గుహ్యక పోకు పోకు అంటూ రోషంతో కృష్ణుడు వాడు ఏ రూపంతో ఎక్కడకు వెడితే అక్కడకు తాను వెళ్ళి వానిని పట్టుకున్నాడు. సాటిలేని తన పిడికిలి పొట్టుతో వాని శిరస్సు త్రుంచి పడేశాడు. ఆ వీరుని కిరీటంలో ప్రకాశించే రత్నాన్ని గోపికలు చూస్తూ ఉండగా లాక్కున్నాడు. ఇలా శంఖచూడుని చంపి వారి శిరోరత్నము తెచ్చి బలరామునికి ఇచ్చి మెప్పించాడు. మరొక రోజున కృష్ణుడు వనానికి వెళ్ళినప్పుడు అతని యొక్క లీలలు పాడుతూ ఇళ్ల దగ్గర కృష్ణ విరహం భరించలేక గోపికలు తమలో ఇలా అనుకున్నారు. భ్రూవిక్షేపము తోడదాపలి భుజంభుంజెక్కు గీలించి కెమ్మోవిన్ వేణువు గూర్చి సుస్వరముగా మ్రోయించుచున్ నంగుళి ప్రావీణ్యంబు విభుండు సూపగని సప్రాణేశలై ఉండియున్నీవి బంధములోడజొక్కుదురువో నింగిన్నిలింపాంగనలై కృష్ణుడు ఎడమ భుజం మీద ఎడమ చెక్కిలిని ఆనించి పెదవులకు వేణువును కూర్చి సుస్వరంతో పాడుతూ ఉంటే, వ్రేళ్ల ప్రావీణ్యం కృష్ణుడు చూపుతూ ఉంటే చూసి ఆకాశంలో మగలతో పాటు చూస్తున్న అప్సరాంగణలు పోకముడులు ఊడిపోయి ఆకాశంలో ఆనందిస్తూ ఉంటారు. నవమాధుర్యము గల్గు కృష్ణు మురళీనాథామృతస్యంధముల్ సెవుళం జొచ్చి హృదంతరాళముల భాసిల్లన్ సవత్సంభులై యువిదామే పులకం దొరంగి మృగగోయూధంబులుత్కంఠతో దివికిం కంఠములెత్తిలో వదలు బోదేహేంద్రియ వ్యాప్తులన్. చెలి నవమాధుర్యం కలిగిన కృష్ణుని మురళీనాథమనే అమృత ప్రవాహాలు చెవులకు తగిలి హృదయాంతరాళాలలోకి చేరగానే మేతలు చాలించి లేగలతో పాటుగా ఆవులు, ఇతర మృగాలు, గోవుల యొక్క సముదాయాలు ఉత్కంఠతో ఆకాశానికి మోరలు చాచి శరీరాలను ఇంద్రియాలను వదిలివేస్తూ ఉన్నాయి అని శ్రీ శుకయోగి పరీక్షిన్ మహారాజుకు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.